మహా ప్రసాదం అమ్మా అయ్యో ప్రసాదం కాదండి డబ్బులు అదే అమ్మా ఆ డబ్బులే మహాప్రసాదం అంటున్నా ప్రసాదం అని చెప్పి కళ్ళ కదుగుని మింగారు కదా నెల నెల వడ్డీ అలసరేనా అయ్యో క్రమం తప్పకుండా ప్రతి నెల మీ సంభావన మీకు చదివిస్తాను కదా సంతోషం పక్కగా టైం కి వడ్డీ ఇచ్చాలి సరేనా పక్కింట్లో ఉంటాం మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు వడ్డీలో డిస్కౌంట్ లేదా ఎందుకు లేదు మీకు కాబట్టి పది రూపాయలు మరి బయట వాళ్ళకి అయితే టెన్ రూపీస్ ఉయ్యము ఏమండీ మనం డబ్బులు వడ్డీకి ఇచ్చగలయి ఇచ్చాము కాదు ఇచ్చావు ఆల్రెడీ ముందే చెప్పా నీ పాపం పనిలో నేను పాలు పంచుకున్నాన్ని అదేలేండి వడ్డీకి డబ్బులు ఇచ్చాను కదా వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తుంటే సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు సరిపోయింది నీ అలా కావాలా పెళ్ళి నా ప్రతి అడుగులో తోడుంటేననే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు ఇప్పుడు ఎందుకు నా కష్టం రాగానే నవ్వుతున్నారు నవ్వకపోతే ఏం చేయాలా అయినా నీకు జరిగింది అన్యాయం కాదు తగ్గిన శాస్త్రి పది రూపాయలు వడ్డీకి ఇస్తావా దాన్ని జనాలు దోచుకోవడం అనరు పిక్కి తినడం అంటారు నేను ఏమైనా వాళ్ళకి బలవంతంగా ఇచ్చానా వాళ్ళకి అవసరమయ్యే కదా తీసుకున్నారు ఇలాంటి లాజిక్ల్కి ఏం తక్కువ లేదులే సరే నేను ఏం చేయాలా నేను ఆడదాన్ని కదండి నిన్న అడుగుతుంటే టెక్ చేస్తున్నారు మీరు మగవాళ్ళు కదా మీరు గట్టిగా అడిగితే మూసుకొని పంతులు గారు మా ఆవిడ దగ్గర మూడు లక్షలు వడ్డీకి తీసుకున్నారంట ఆ మూడు లక్షల సంగతి పక్కన పెట్టండి మిగిలిన వడ్డీ డబ్బులు ఎప్పుడు ఇస్తారు చెప్తే నా దగ్గర లేవు ఉన్నప్పుడు ఇస్తాం ప్లీజ్ పంతులు గారు మా ఆవిడ సంగతి మీకు తెలిసిందే కదా ప్రాణం పోతుందన్న ఒప్పుకుంటదేమో గానీ డబ్బులు పోతున్నాయని తెలిసిందనుకోండి ఆ డబ్బులు కన్నా ముందు దీని ప్రాణమే అలా గట్టిగా బెదిరించండి బ్రాహ్మణ హింస ఏ పంతులు గారు మేమేమి హింసించామండి అదిగో ఆవిడ కదా అది కూడా హింసే నువ్వు ఊరుకో మళ్ళీ చెప్పించేస్తాడు ఆడి మోకం ఆడికి శుక్లా చదవడమే సరిగ్గా రాదు ఇంకేం చెప్పిస్తాడు నన్నే ఇంత మాట అంటావా ఓ సరస్వతి పుత్ర సాలు అందరూ అండి కేవలం నీ కోసమే నీ కోసమే ఊరుకుంటున్నాను సర్లేండి ఆ వడ్డీ డబ్బులు ఎప్పుడు ఇస్తారో కొంచెం లేవండి నా దగ్గర చూసుకోండి లేడీస్ ఉన్నారు చూసుకోండి రాఘవ్ గారు మా ఆవిడ వడ్డీ డబ్బులు అడగడానికి వచ్చాం ఇదేమన్నా పద్ధతి అయినా చెప్పండి వారానికి నాలుగు సార్లు మా ఇంట్లో టీ తాగుతారు నెలకు కనీసం నాలుగు సార్లు అయినా భోంచేస్తారు టీ పొడి కూడా మా ఇంటి నుంచినే కారం పొడి కూడా మా ఇంటి నుంచినే ఇన్ని చేస్తున్నా నేను వడ్డీ డబ్బులు ఇప్పుడు లేవండి ఉన్నప్పుడు ఇస్తా అని చెప్పాను ఈ మాత్రం దానికే పంచాయతీకి వచ్చేస్తారు ఇంటి దగ్గరికి కాదండి మరి జస్ట్ అడగడానికి వచ్చా ఏంది బెదిరిస్తారా బెదిరించండి చూద్దాం రాఘవ్ గారు ఏంటి ఏం లేదండి వడ్డీ డబ్బులు మీ దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడే వండి అంతే డబ్బులు దాయడం తెలియదు దాచిన డబ్బులు వసూలు చేయడం కూడా రాదు అసలు మీకు ఏమొచ్చు నాకు అసలు అర్థం కావట్లేదు అంటే తెలిసిన వాళ్ళ దగ్గర రౌడీలో బిహెచ్ఐ నాకు రాదే ఆహా తెలియని వాళ్ళైతే పెద్ద మగదేరా సినిమాలో రామ్ చరణ్ లాగా వంద మందిని చంపేసేస్తారు మరి అసలు మీ వల్ల ఏం కాదని అర్థమైపోయింది వాళ్ళకి నా స్టైల్లో ఉంటే ట్రీట్మెంట్ ఇస్తా